హాయ్, నేను మీ bangaram cooking special vlogs. ఈరోజు ఏంటంటే మనం ఇడ్లీ కానీ దోశలు కానీ చాలామందికి తెలీదు, పప్పు, మినపగుళ్ళు, బియ్యం, ఇడ్లీ నూక ఎంతెంత వేసుకోవాలో. సో ఈరోజు నా స్టైల్, మీ గోదావరమ్మాయి స్టైలు ఎలా ఇడ్లీ వేస్తుంది, ఎలా దోశలోకి ఎంత తీసుకుంటుందన్న క్వాంటిటీ మీకు చెప్తానన్నమాట. సీక్రెట్గా నోట్ చేసుకోండి, ఎవరికి చెప్పొద్దు సుమి. <laughs> సో ఇలా మనం ఇలా నానబెట్టుకుని ఈ ఎంత మెజర్మెంట్ తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చూసారు కదా, ఒక కప్పు మినపప్పుకి ఇప్పుడు ఇడ్లీ నూక మూడు కప్పులు అన్నమాట తీసుకోవాలి. సపరేట్గా నానబెట్టుకోవాలి. ఒక మినపప్పు నాలుగు గంటలు నానితే, నూక రెండు గంటలు నానితే చాలు. తర్వాత దోశలకి మినప్పప్పు ఒక కప్పు, మూడు కప్పులు బియ్యం, నాలుగు వేసుకున్నా పర్లేదు కానీ కొంచెం క్రిస్పీగా వస్తాయి. సో దీంట్లోనే మనం పచ్చిశనగపప్పు, అటుకులు, కొద్దిగా మెంతులు నానబెట్టుకుంటే అద్దరిపోతాయండి దోశలు. నిజంగా మీరు ఇలా చేసుకుని చూడండి ఒకసారి, వావ్ అంటారు. అంత మెత్తగా, అంత తెల్లగా, అంత బాగుంటాయి అన్నమాట. ఇంకో నేను నానబెట్టుకుని ఒక ఫోర్ అవర్స్ నేను చాలా ప్రాసెస్ అండి బాబు. దాన్ని ఇడ్లైనా దోశలైనా ఏదో పేరుకి తినడానికి అంతా బాగానే ఉంటుంది కానీ దీన్ని తయారు చేసి అసలైన ప్రాసెస్ మామూలుగా ఉండదన్నమాట. నేను ఉప్పు ముందు కలపను, ఇది ఆడేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఎంత కావాలో అంతే తీసుకుని కలుపుతానమాట. కొంచెం గల్లీగా ఉన్న డొక్కు తీసుకోండి, ఎందుకంటే అది బాగా కలవాలి ఆ సాల్ట్. దోశల పిండికి ఇడ్లీ పిండికి సపరేట్ సపరేట్గా ఉప్పు కలుపుకొని రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఈ చట్నీ కావాలంటే నా యూట్యూబ్ ఛానల్లో ఉంది చూడండి. ఈ కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ ఇలాంటివన్నీ దోశలకు కానీ ఇడ్లీకి కానీ అద్దరిపోద్ది కాంబినేషన్. వేడి వేడిగా చట్నీ పక్కన పెట్టుకుని లాగిస్తే ఉంటుందండి, సూపర్ ఉంటుందన్నమాట. ఒకటి తినేవాళ్ళు నాలుగైదు తింటారు కూడాని, అంత బాగుంటుందని. అంతేగాని చెప్తున్నాను కదా నేనేమి తినేస్తానని అనుకోకండి, మనం మీడియం తక్కువ తింటేనే హెల్త్కి మంచిది. చూసారు కదా, ఇలా ఉప్పు సరిపోయిందిలో చూసుకున్నాను. తర్వాత దోశలకి ఏంటంటే ఇంకో చిట్కా, ఇలా ఒక ఉల్లిపాయ, బంగాళదుంప తొక్కు తీసేసి మనం ప్యాన్కి రాస్తూ ఉంటే దోశలు మంచి కలర్గా క్రిస్పీగా వస్తాయి. ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుందన్నమాట. దోశలు ప్యాన్కి అంటుకోవు. సో చూసారు కదా, ఉల్లిపాయ మనం వాడుకోవచ్చు, పాడేయాల్సిన పని ఏం లేదు. ఎంత పెద్దది పెట్టేసింది ఏంటి ఉల్లిపాయని అనుకోవద్దు, నా దగ్గర ఇదే ఉంది కాబట్టి నేను ఇదే పెట్టాను అనమాట. ఈ బంగాళదుంపను కూడా తొక్క తీసేసి దాన్ని కూడా ఇలా ఈ ఇలా కట్ చేసుకుని దీనికి కూడా ఇలా గుచ్చి మనం రెండు ప్యాన్కి రాస్తే బాగుంటుందని నా చిట్కా మీకు చెప్తున్నాను. రొట్టె చూసారు కదా ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. కళాయి పెట్టుకుని అది మరిగిన నూనె వేసుకుని తర్వాత రెండు గరిటెలు ఇలా పిండి వేసుకుంటే వేడి వేడి రొట్టె రెడీ. తర్వాత దోశలకి సిద్ధం చేసుకుందామా? చూసారా, ఇలాంటి ప్యాన్ పెట్టుకుని ఫస్ట్ దీనికి ప్రాసెస్ ఉంటుందండి. కొంచెం వాటర్ చల్లి తుడిచి, ఆయిల్ చల్లి తుడిచి, వాటర్ చల్లి తుడిచి, ఆయిల్ చల్లి తుడిచి అట్లా చెయ్యాలన్నమాట. అప్పుడు దోశలు బాగా వస్తాయి. టూ త్రీ టైమ్స్ ఇట్లా వేస్తే తర్వాత మన దగ్గర ఉన్న ఈ ఉల్లిపాయ బంగాళదుంపని బాగా ప్యాన్కి బాగా రాయాలి అన్నమాట. ఇప్పుడు దోశలు మంచిగా వస్తాయి. కొన్ని కొన్ని ఉంటాయండి ప్యాన్స్, అవి మనం ఎంత చేసినా రావన్నమాట. అలాంటివి కాకుండా కొంచెం మంచిది తీసుకుని వేసుకుంటున్నాను. చూసారు కదా నేను ఎలా చేస్తున్నానో. కొంచెం నీళ్ళు చల్లాను, తర్వాత ఇది రాసాను, తర్వాత మళ్ళీ వాటర్ చల్లాను, తర్వాత రాసాను, తర్వాత ఆయిల్ రాసాను. అట్లయితే దోశలు మంచిగా క్రిస్పీగా అందంగా వస్తాయన్నమాట. కీర్తి సురేష్ డైలాగు యూట్యూబ్లో మంచి ఫేమస్ అయిందండి. మీకు ఏమి ఇష్టం అంటే దోశ, ఇడ్లీ వడ దోశ దోశ, బిర్యానీ దోశ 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 అన్నట్టు దోశ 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 అంటదన్నమాట. చూసారు కదా, ఫస్ట్ దోశ ఎవరికి రాదండి, సెకండ్ దోశ కూడా ఎవరికి రాదు. తర్వాత నుంచి దోశలు బాగా వస్తాయి. అర్థమవుతుందా మీకు? అలా మనం వేస్తూ ఉంటే అప్పుడు మంచిగా క్రిస్పీగా దోశలు బాగా వస్తాయి అన్నమాట. ఇవి హోటల్ స్టైల్ మాదిరిగా రావాలంటే దానికి వేరే ప్రాసెస్ ఉంటుంది. మనం ఇంట్లో చేసుకునేవి మెత్తగా మంచిగా బాగుండేలా చేసుకుంటాం కాబట్టి ఇలా వస్తాయన్నమాట. ఇందులో దోశల రకాలు చూపిస్తాను ఈరోజు టిఫిన్స్లో. ఈ పిండితో రొట్టె వేస్తాను, ఇడ్లీ వేస్తాను, తర్వాత దోశల పిండితో ఊతప్పం వేస్తాను, మళ్ళీ ఇడ్లీ పిండితో గుంత పొంగనాలు వేస్తాను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మనకు ఉన్నదంటే దాన్ని నాలుగైదు రకాలుగా ఉపయోగించవచ్చు అనమాట. చూసారు కదా, ఆ దోశలో రకాలు ఉన్నాయి. కారం దోశ, ఆనియన్ దోశ, ఇలాంటివి, ఎగ్ దోశ, ఇవన్నీ వేసుకోవచ్చు అనమాట. నేను లైన్గా ఒక్కొక్కటి చూపిస్తున్నాను అనమాట. దోశలు వేసి దాంట్లో ఏమేమి రకాలు ఉన్నాయో మీకు నేను వివరిస్తాను అనమాట. నేను కారం దోశ వేసుకుంటున్నాను. నా దగ్గర సాస్ లాంటిది ఉందన్నమాట, చిల్లీ సాస్. అట్లాంటిది రాసుకుని వేసుకోవచ్చు. లేదంటే కారానికి పేస్టు, వెల్లుల్లి, టమాటో, ఒక ఆనియన్, ఎండుమిర్చి ఇవి నానబెట్టుకుని మిక్సీ కొట్టుకుంటే ఇలా మీకు పేస్ట్లా రెడీ అవుతుందన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. దీని మీద కోడిగుడ్డు వేసుకుని తింటే అద్దరిపోద్ది అనమాట కాంబినేషన్. చూసారు కదా, ఇలా మంచిగా కాల్చుకున్నాను అనమాట. దీనికి వేడి వేడి చట్నీ రెడీగా పక్కన ఉంది. చూసేసారు కదా.
సో ఇది మా పాపకి బాబుకి కాబట్టి ఒకరికి వేసి ఒకరికి వెయ్యకపోతే మామూలుగా ఉండవు గొడవలు. కాబట్టి వాళ్ళకి కూడా వేస్తున్నాను అనమాట. ఇలా చట్నీ చేసుకుని ఇలా ఇంట్లో హెల్తీగా వండుకుని తింటే ఉంటుందండి. బయట ఫుడ్స్ అంటే చెప్పలేం కదా, ఏ పిండి వాడతారో ఏది వాడతారో. ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుని పిల్లలకి నచ్చినట్టు వేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తింటారనమాట. హెల్తీగా ఉంటారు, ఏ జబ్బులు రోగాలు కూడా రావు. నేను మ్యాక్సిమం ఇంట్లోనే ట్రై చేస్తాను. చట్నీ చూసారు కదా, కొంచెం నేను గట్టి చట్నీ వాడతానండి, నాకు అదే ఇష్టం అనమాట. మరీ పల్చగా అంటే దోశలకి బాగుంటుంది, కానీ ఇడ్లీకి ఊతప్పాలకి గట్టి చట్నీ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒక్కొక్కటి సర్దుతున్నాను అనమాట. నార్మల్ దోశ, దాని తర్వాత చట్నీ, ఆ తర్వాత వచ్చేస్తుంది ఆనియన్ దోశ. అంటే క్యారెట్ని తురుముకోండి, ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకోండి, ఒక పచ్చిమిర్చి చిన్నగా చీలుకోండి, అల్లం చిన్నగా తరుముకోండి, కరివేపాకు కొత్తిమీర కూడా కొంచెం చిన్నగా తరుముకుని వేసుకుంటే బాగుంటుందన్నమాట దోశల మీద. దోశలు ఎన్ని రకాలు అమ్ముతారండి బయట, నూట ఇరవై రకాల దోశలు ఉన్నారు. మీరు చెప్తే నమ్మరు కానీ పిజ్జా దోశ, ఆనియన్ దోశ, టమాటో దోశ, మళ్ళీ ఆకుకూరల దోశలు, రకరకరకాలు పిజ్జాలంట. నెక్స్ట్ నేను చేయబోయేది ఏంటంటే గుంత పొంగనాలకి ఈ ఇడ్లీ పిండిలో ఒక ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇలా తురుముకున్న క్యారెట్ తురుము వేసుకుని సాల్ట్ వేసుకుని బాగా తిప్పుకోవాలన్నమాట. ఎంతలా తిప్పుకోవాలంటే మొత్తం ఇది అంతా అందులో కలిసిపోవాలన్నమాట. ఏదైతే ఉందో అదంతా కలుపుకుని బాగా మిశ్రమాన్ని ఉప్పు కూడా ఈ స్టేజ్లో చూసుకోవాలన్నమాట. మరి చెప్పకుంటే మనం తినలేం కదా. అలా కలిసిన తర్వాత ఇలా గుంత పొంగనాల ప్యాను మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ అన్నిట్లోనే దొరుకుతాయి అన్నమాట. మీరు సెర్చింగ్ చేస్తే షాపుల్లో కూడా అమ్ముతారు. ఇది మీడియంలో పెట్టుకుని ఇది బాగా కాలిన తర్వాత ఆనియన్ నూనె ఇట్లా పోసుకుని దాంట్లో ఇలా పెట్టుకోవాలన్నమాట. దీని పేరే గుంత పొంగనాలు. వేడి వేడిగా తింటే ఉంటుందండి సామిరంగా, అద్దరిపోతుంది అద్దరిపోతుంది అంతే అండి బాబు. చాలా బాగుంటుంది. ఒకసారి మీరే ట్రై చేసి చూడండి. మనం బద్దకిస్తే ఏం చేయలేమండి. ఇలాంటివి చేస్తూ వెరైటీగా చేసి పెట్టామంటే పిల్లలు మంచిగా తింటారనమాట. దీన్ని ఏంటంటే మరీ హై కాదు, మరీ మీడియం కాదు, అదే లో కాదు, మీడియంలో పెట్టుకోండి మంట. మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఇలాగా ఒక ఐదు నిమిషాలు మళ్ళీ తిప్పితే మీకు వేడి వేడి పొంగనాలు రెడీ అయిపోతాయండి. దీంట్లో చట్నీ కాంబినేషన్ ఏంటంటారు, అల్లం పచ్చడి, టమాటా పచ్చడి, పల్లీ పచ్చడి, వేరుశనగ గుళ్ళు పచ్చడి, పచ్చిశనగపప్పు, వేపిన శనగపప్పు, కొబ్బరి చట్నీ, ఇలాంటి పచ్చళ్ళు అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఏది తిన్నా దీనికి బాగుంటుందన్నమాట. చూసారా ఇలా రెడ్ కలర్లోకి వచ్చింది, బాగా వేగినాయి అన్నమాట. మరీ హైలో పెడితే మాడిపోతాయి. అలా మాడకుండా ఇలా ఈ షేపు ఈ కలర్ వస్తే అదిరిపోతుంది. లోపల పిండి కూడా ఉడుకుతుందన్నమాట. సిమ్లో పెట్టేసి చూస్తూ ఉండండి. దాని తర్వాత మీకు ఊతప్పం వేస్తున్నా. దోశలో రకాలు కదా, మీకు అన్నీ చూపిద్దామని వేస్తున్నానండి ఇవాళ. ఇవాళ అంటే ఇవాళ కాదులే. చూసారు కదా ఊతప్పం ఇలా దలసరిగా వేసుకుని దీని మీద పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కీరా, అదే క్యారెట్, సారీ కీరా అంటాను, క్యారెట్ వేసుకుని మీడియంలో పెట్టుకుని ఆయిల్ పోసుకుని మూత పెట్టుకుని అటు ఇటు కాల్చుకుని వేడివేడిగా వేడివేడిగా చట్నీలో నంచుకుని తింటే సామరంగా స్వర్గం స్వర్గం కనబడుతుందండి బాబు. ఆయ్ నేను గట్టి చట్నీ అన్నాను చెప్పాను కదా, గట్టి చట్నీలోనే ఇవి బాగుంటాయి అన్నమాట. వేడి వేడిగా వడ్డించుకుంటే చాలా. ఇప్పుడు నేను ఏమేమి ఐటమ్స్ చేశానో అవన్నీ ఒక ప్లేట్లో పెట్టేస్తున్నాను చూడండి. Thanks for watching. నేను మీ bangaram cooking special vlogs.